ఓం సాయిరామ్. ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారు అంటే, తల్లి, నా మీద నీకు ఉన్న నమ్మకం నిజమైతే వెంటనే ఈ రాత్రికి ఇది విను. నీ భవిష్యత్తు గురించి ఒక మంచి వార్తను తీసుకువచ్చాను, నమ్మి ఇప్పుడే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి వార్తను తీసుకువచ్చారో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికే ఈ రాత్రి నీ ముందుకు వచ్చానమ్మా. బెట్టు చేయకుండా వెంటనే ఇది విను బిడ్డా. నీకు ఒక జీవిత రహస్యం చెప్పనా? మనిషిలో అహం తగ్గిన రోజు ఆప్యాయత అంటే ఏంటో అర్థమవుతుంది. గర్వం పోయిన రోజు ఎదుటి వారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. గౌరవ మర్యాదలు అనేటివి ఇచ్చిపుచ్చుకుంటూ ఇతరులతో ఆనందంగా జీవించడం నేర్పిస్తుంది. అలా కాకుండా నేనే నాకేంట్లే అని అనుకుంటే చివరికి ఒక్కడిగానే ఉండిపోవాల్సి వస్తుంది. అర్థమైంది కదా బిడ్డ? అలా నువ్వు ఎప్పుడూ కూడా అహానికి పోయి నీ జీవితాన్ని సర్వనాశనం చేసుకోవద్దమ్మా. ఎప్పుడైతే నువ్వు నేనేంటి, నేనే రాజుని, నాకేంటిలే డబ్బుంది అని విర్రవీగావు అంటే ఆ భగవంతుడు ఉన్నాడు, అన్నీ చూస్తున్నాడు అని తెలుసుకో. అర్థమైందా? ఒక వ్యక్తి ప్రస్తుతం ఉన్న స్థితిని చూసి అతని భవిష్యత్తును ఎప్పుడూ కూడా అంచనా వేయకు తల్లి. ఎందుకంటే నేను చెప్తూనే ఉంటాను కదా, ఈరోజు కష్టంగా ఉంది బిడ్డ, రేపు మారుతుంది, సంతోషం వస్తుంది అని. అలానే రేపు అనే రోజుకి ఎంతో శక్తి ఉంటుంది. అది మామూలు రాయిని కూడా మెల్లమెల్లగా రత్నంగా మార్చేయగలదు. రాయిని కూడా శిల్పంగా చేసి అందరూ పూజించేలా చేయగలదు. నిజమే కదా బిడ్డ? అందుకే ఈరోజు ఉన్న కష్టం రేపు ఉంటుంది అని ఎప్పుడు కూడా నువ్వు అధైర్యపడకు, డీలా పడిపోకమ్మా. నీ బాబా ఉన్నారు కదా, నీకైన జీవితాన్ని, మంచి జీవితాన్ని, నువ్వు కోరుకున్న మంచి భవిష్యత్తును నీకు అందిస్తాడు. ధైర్యంగా ఉండు. నువ్వు ఎప్పుడైతే నన్ను నమ్మి ఈ రాత్రికి ఇది వినడం మొదలు పెట్టావో ఆ క్షణం నుంచి నీ జీవితంలో ఉన్న కష్టాలన్నిటినీ నేను లాగేసుకుంటాను. మెల్లమెల్లగా నువ్వు చూస్తావు కదా, రేపటి నుంచే మంచి మంచిగా నీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. అవి చూశాక నువ్వే ఆనందంతో పొంగిపోతావు. అవును బిడ్డా, ఎప్పుడైనా సరే తల్లి, సాయం అడిగేవాడు భక్తుడు, సాయం చేసేవాడు దేవుడు అని తెలుసుకో. నిన్ను దేవుడుగా భావించే వాళ్ళని చూసి నువ్వు ఎగతాళిగా నవ్వావు అంటే రేపు ఆ చేయి నీది అవ్వచ్చు. నువ్వే వాళ్ళని సాయం కోరచ్చమ్మా. నీ దైవం వాళ్ళు అవుతారు. ఎప్పుడు ఎలాంటి సందర్భంలో కూడా ఎవరిని తక్కువ చేసి చూడకు. ఎవరికి తెలుసు, ఈరోజు నిన్ను నువ్వు తక్కువగా చేసి చూసిన వాళ్ళే రేపు నీపై నీ పైన అధికారిగా మారవచ్చు. అర్థమైంది కదా? కాబట్టి ఎప్పుడు ఎవరిని కూడా నిర్లక్ష్యం చేయకు, ఎవరిని కూడా తక్కువగా చేసి చూడకు. కాలం ఎవరిని ఎప్పుడు ఎలా మారుస్తుందో ఎవ్వరికీ తెలియదు.
జీవితం అనుకున్నంత సులభం కాదు తల్లి. కొన్నిసార్లు ఏం తప్పు నువ్వు చేయకపోయినా సరే శిక్ష అనుభవించాల్సి వస్తుంది. ఏం మాట్లాడకపోయినా సరే పక్క వాళ్ళతో మాటల మాటలు పడాల్సి వస్తుంది. నిజమే కదా బిడ్డ, ఇప్పటికే నీకు అనుభవం అయి ఉంటుంది కదా. నీ తప్పు ఏం లేకపోయినా మాటలు పడుతున్నావు, నువ్వు ఏమీ అనకపోయినా సరే అన్నారు అని నిన్ను నిందిస్తున్నారు. అయినా సరే అవి కూడా భరిస్తున్నావు. అందుకే జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదమ్మా, మారుతూ ఉంటుంది. మనం అనుకున్నంత సులభం కాదు జీవితం. కాబట్టి ఆచితూచి అడుగు వేయాలి. అందుకే నిన్ను వీలైనంత వరకు మౌనంగా ఉండమని చెప్తున్నాను. అలా నువ్వు మౌనంగా ఉన్నావు అంటే నీకంటూ ఏమీ రావు కదా. లేదు బాబా, నేను మౌనంగా ఉన్నా సరే నిందలు భరించాల్సి వస్తుంది అని అడుగుతున్నావా? అది నీ తప్పు కాదమ్మా. కాలం ఖచ్చితంగా సరిచేస్తుంది. కాస్త ఓపిక పట్టు. నీకైన సమాధానాన్ని నీకు కనపడేలా చేస్తుంది. ధైర్యంగా ఉండు తల్లి. ఎప్పుడే కూడా దక్కని బంధాల కోసం దిక్కులేని వాళ్ళ ఆలోచించకు. జరిగిన గతాన్ని మరిచిపో. ముందున్న నీ గమ్యాన్ని ధైర్యంగా చేరుకో తల్లి. నీ లక్ష్యం వైపు అడుగు ముందుకు వెయ్యి. భవిష్యత్తులో నిన్ను వద్దనుకున్న వాళ్లే నిన్ను చూసి తలదించుకునేలా బ్రతుకు. అది అసలు సిసలైన బ్రతుకు అంటే. అలా కాకుండా నిన్ను వద్దు అని వెళ్ళిన బంధాల కోసమే నువ్వు వెనక వెనక తిరుగుతూ వాళ్ళ కాళ్ళు పట్టుకుంటూ తిరుగుతూ ఉంటే వాళ్ళ దృష్టిలో నువ్వు ఇంకా ఇంకా చులకనైపోతావు. గతాన్ని తలుచుకొని అక్కడే కూర్చుంటూ ఆగిపోతాను అంటే జీవితం సంతోషంగా ఎలా ఉంటుంది చెప్పు? నువ్వు అసలు ముందుకి అడుగు ఎలా వేయగలవు? కాబట్టి గతాన్ని అక్కడితో ఆపేసేయ్. గతాన్ని తవ్వకు. భవిష్యత్తు మంచిగా మార్చుకో. నీ భవిష్యత్తుని బంగారుమయం చేసుకో బిడ్డా. మనిషిని చూపే అద్దం కన్నా మనుషులు మనసులు చూపే అద్దం ఉంటే బాగుండేది కదా తల్లి. అందరి నిజస్వరూపాలన్నీ బయటపడేవి. చాలా జీవితాలు బాగుపడతాయి, మెరుగుపడతాయి. ఇదే కదా నువ్వు కూడా నన్ను అడుగుతున్నావు. అందరూ ఒకేలా ఉండరు తల్లి అని చెప్పగానే, ఏంటి బాబా ఎవరు ఎలాంటి వాళ్ళో నాకు ఎలా తెలుస్తుందనే కదా నీ ప్రశ్న. అందుకు కూడా ఒక మంచి పరిష్కారం దొరుకుతుంది. ధైర్యంగా ఉండు. వీలైనంత వరకు నీలో నమ్మకాన్నే పెంచుకుంటూ ఉండమ్మా. నీకు ఎప్పుడైనా భయం కలిగినా బాధ కలిగినా సరే నన్ను తలుచుకో. నీకు కొండంత ధైర్యము, నీకు తోడుగా నేనున్నానన్న నమ్మకం రెండూ నీకు కలుగుతాయి. ఒక్కటి చెబుతాను విను తల్లి, జీవితంలో వంద కష్టాలు ఉన్నా సరే భగవంతుడు ఉన్నాడు అని నమ్మే వాళ్ళకి ఎక్కడో ఒక చోట ఎప్పుడో ఒకప్పుడు తలరాత ఖచ్చితంగా మారుతుంది. అందుకే నిన్ను ఎక్కువగా నమ్మకాన్ని పెంచుకో, ఇతరుల మీద ఆధారపడకు అని చెప్పేది. నువ్వు పెంచుకున్న నమ్మకం ఏదో ఒకరోజు నిన్ను మంచి స్థాయిలో నిలబెడుతుంది. అలా కాకుండా నువ్వు నమ్మకాన్ని కోల్పోయి బాబా వాళ్ళు అలా ఉన్నారు, ఇలా ఉన్నారు, వాళ్ళు అలా అన్నారు, ఇలా అన్నారు అని ప్రతి క్షణం బాధపడుతూ కూర్చుంటే నేను మాత్రం ఏం చేయగలను చెప్పు? కాబట్టి ఎవరు ఏమన్నా పట్టించుకోకు. నీలో నువ్వు గట్టిగా నమ్మకాన్ని పెంచుకో. అప్పుడు నీ జీవితం చాలా సంతోషంగా సుఖమయం అవుతుంది తల్లి.
నువ్వు ఒకరి సంతోషాన్ని కోరుకుంటే నీ సంతోషానికి నీకు ఎంత కావాలో, ఎప్పుడు ఏది కావాలో ఆ భగవంతుడు అందిస్తాడు. నువ్వు ఏదైతే ఇతరులకి ఇవ్వాలి అని కోరుకుంటావో ఆ భగవంతుడు నీకు అదే అందిస్తాడని తెలుసుకో. నువ్వు సంతోషాన్ని ఇస్తే అంతకు పది రెట్లు ఇస్తాడు. అదే నువ్వు కష్టాన్ని ఇస్తే అంతకు పది రెట్లు కూడా నీకు ఆ భగవంతుడు అందిస్తాడు. ఆలోచించి చూడు, నువ్వు ఇతరులకు కష్టాన్ని ఇస్తావా, సంతోషాన్ని ఇస్తావా? గుర్తుంచుకో, నువ్వు ఏది ఇస్తే ఇతరులకు అదే నీకు తిరిగి వస్తుంది. కాబట్టి బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో. నీ జీవితం ఏంటి, ఎలా ఉండాలి అనేది నువ్వే నిర్ణయం తీసుకో అమ్మా. ఆఖరిగా ఒక్క జీవిత సత్యం చెబుతాను, శ్రద్ధగా విను బిడ్డా. కడుపు కట్టుకొని సంపాదించు, రేపు నీ బిడ్డలకు మంచి చేస్తుంది, నీ భవిష్యత్తు బాగుంటుంది. అలా కాకుండా వేరే వాళ్ళ కడుపు కొట్టి సంపాదించావు అంటే ఆ పాపం నీకే కాదమ్మా, నీ కుటుంబంలో ఉన్న నీ బిడ్డలకు కూడా చుట్టుకుంటుంది అని గుర్తుంచుకో. ఎప్పుడూ కూడా అలాంటి పాపానికి నువ్వు అసలు చేయకు తల్లి. నువ్వు నీలానే మంచిగా ఉండు. వీలైతే ఇతరులకు సాయం చెయ్యి, లేదా మౌనంగా ఉండు చాలు. అంతే తప్ప ఒకరిని నాశనం చేయాలి అని ఎప్పుడూ ఆలోచించకు. అసలు ఆ ఊహని కూడా నీ దరిదాపుల్లోకి రానివ్వకు బిడ్డ. అర్థమైంది కదా తల్లి? నువ్వు నీ కుటుంబం సంతోషంగా ఉండాలి అంటే నువ్వు వీలైనంత వరకు మౌనంగా ఉండాలి. ఇతరులకు మంచి చేయే కానీ ఎప్పుడూ ఎవరికి కూడా కలలో కూడా హాని తలపెట్టుకు తల్లి. అర్థమైంది కదా? ఈ రాత్రి నీ Sai మాటలు అర్థమయ్యాయి కదా? ఇక ధైర్యంగా సంతోషంగా ఉండు బిడ్డా. నీ Sai నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు భయము నీకు అస్సలు అవసరం లేదు. ఇక ప్రశాంతంగా నిద్రించు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.